పిల్ల ఆ వైపు, నేను ఈ వైపు, మా ఇద్దరి మధ్యన ఒక పెద్ద స్క్రీన్. నాకు పిల్ల కాలు మాత్రమే కనిపిస్తోంది, పిల్ల కనపడలేదేమిటా నేను దిగాలు పడిపోయాను. ఇక ఆ పిల్ల తల్లిని చూశారు, మంచి విగ్రహ పుష్టి. పిల్లని శాంతం చూడాలని నేను ఆవిడతో గట్టిగా చెప్పగలనా? పిల్ల తాలూకు ఏదో ఒక అవయవం చూపిస్తామని వాళ్ళ అమ్మంది. దాన్ని బట్టి పిల్ల రూపురేఖలు మనం ఊహించుకోవాలి కాబోలు. పిల్ల ఏ అవయవం చూపించమంటారని మళ్ళీ వాళ్ళ అమ్మ అడిగింది. నేను అలా ఆలోచించి చూశాను. పిల్ల కాలు మాత్రం చూపిస్తే చాలండి అని నేను వాళ్ళ అమ్మతో చెప్పాను. కారణం, శ్రీరాముడు సీతాదేవిని చూడడానికి వెళ్ళినప్పుడు దశరథుడు కూడా ఇలాంటి ప్రశ్నే వేసేట. ఆ రోజు శ్రీరాముడు చెప్పిండే నాకు గుర్తొచ్చింది. నేను ఆ సమాధానం చెప్పాను. అవన్నీ ఆ కాలంలో మాటలు అనుకోండి, ఈ కాలంలో మేము అలా అంటే మీరు ఊరుకుంటారా చెప్పండి? రతి రెడీ అవుతోంది, వచ్చేస్తుంది.
అయ్యో, రతి అంటే వీడొచ్చాడేమిటా అనుకుంటున్నారా? వీడు మా పక్కింటి కుర్రాడు, ఇంజనీరింగ్ చదవడానికి పట్నం వెళ్ళబోతున్నాడు.
మంచి కుర్రాడు, వంచింతలేస్తాడు, సిగ్గు ఎక్కువ.
అమ్మాయి రతి, వాళ్ళందరూ నిన్ను చూడడం కోసం అక్కడ కాచుకుని ఉన్నారు. నడు లోపలికి. వాళ్ళొచ్చింది నన్ను చూడ్డానికి అదే నిన్ను చూడ్డానికి. నడు లోపలికి. ఏంటే చోద్యం చూస్తూ నిలబడ్డావు? అడు తిరుగో. మనిషికో మాట గుడ్డుకో దెబ్బ అంటారు.
మేము ఊరికెళ్ళి ఉత్తరం రాస్తాము.
అలాగే అలాగే, మంచిది, వెళ్ళిరండి.
వెళ్ళొస్తామండి.
బుజ్జి, వాళ్ళ పెళ్లి చూపులకొస్తే నీకెందుకు నా మీద కోపం? దానికి నేను బాధ్యురాల్ని కానుగా.
అయితే మరి ఎందుకని అతని ముందు నుంచున్నావు?
వెళ్ళి నుంచుంటే
ఇంకేముంది, నీకు పెళ్ళి అవుతుంది. చేసుకున్నాక ఇలాగే అంటావా నేనే బాజురాలని?
సావిత్రి,
రెండోదినా,
ఇదిగో మా అన్నయ్య నీళ్ళు నవ్వులుతున్నాడు గాని నీకు చెప్పడానికే నాకు మాత్రం ఆ అబ్బాయి బాగా నచ్చాడు. వాళ్ళసలు అమ్మాయికున్న సర్పదోషం గురించి పట్టించుకోనేలేదు.
ఏదో ఉన్నంతలో అమ్మాయికి ఏ కొరత రాకుండా చూసుకునే స్తోమతుంది కదా.
ఆ అదుంది.
మరి అప్పుడైతే ఇక దేని గురించి ఆలోచించక్కర్లా.
వచ్చిన అతనికి నువ్వు నచ్చావా?
నచ్చుండొచ్చు.
అతను నీకు నచ్చాడా?
ఎవరు?
వచ్చిన అతను
నచ్చలేదు.
ఇష్టం లేని వ్యక్తితో నువ్వెలా కాపురం చేయగలవు? అలాంటి అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం?
ఎవరన్నారు నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని?
చేసుకోవా? ఆ? చెప్పు, చేసుకుంటావు లేదా?
చేసుకోను. వదులు వదులు.
ఇంటికి పదవే, ఇంటికి పదమంటున్నానా? గొంతు నులిమి చంపు, సిగ్గులేదనా. పో.
ఏంటమ్మా, ఏమైంది వదినా?
నీ సుపుత్రుని అడుగు. ఇలా చూడు, ఇవాళ్లతో అన్ని తెగిపోయాయి. నా కూతురు నేను అదుపులో ఉంచుకుంటాను. నీ కొడుకు గనక మళ్ళీ నా గడప తొక్కాడో తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలీదు.
చాలు చాలు, ఆడింది చాలు, పొండి. ఇప్పటి వరకు ఇలా ఆటలాడి మా కొంప ముంచింది చాలు, పొండి మీ ఇళ్ళకి. చెప్పేది మీ కాదో, ఇంకోసారి మా ఇంటికి వచ్చారంటే మర్యాద దక్కదు. పొండి మీ ఇళ్ళకి.
ఎందుకే వాళ్ళ మీద విరుచుకుపడతావు? మీరు వెళ్ళండి నాయన, వెళ్ళండి. అనవసరంగా పిల్లల మీద నీ కోపం చూపించద్దే అని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
మరి ఇంకేం చేయను, ఎత్తుకుని ముద్దులాడినా?
ఆ తప్పే ఉంది. ఇంకో రెండు రోజుల్లో ఆ బుజ్జిగాడు కాలేజీకి పోతాడు. అంతవరకు నీ నోట మాట వినపడకూడదు. విన్నాను నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను, జాగ్రత్త.
అందరికీ తేరగా నేను ఒక్కతనే దొరికాను, నా కర్మ. సర్పదోషం అది ఇదని ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి. ఆఖరికి కుదరక కుదరక ఈ సంబంధం కుదిరింది. దాన్ని త్వరగా ఖాయం చేయమంటే
అబ్బా, ఎందుకే ఊరికే అరిచి గీపెడతావు? ఊళ్ళో వాళ్ళు వింటే ఎవరికి పరువు నష్టం? నీ కూతురికి అదర్థం చేసుకోవే.
చూసావా చూసావా, నా కూతురని వేరు చేసి మాట్లాడుతున్నావు అంటే దానికి నువ్వేమి కానట్టేగా లెక్క.
ఏమీ కానని ఎవరన్నారే? నేనన్నానా? ఇలా చూడు, ఇలా సూటిపోటి మాటలతో నన్ను దెబ్బకు చాలా.
నాలో ఉన్న తపనేంటో నీకు అర్థం కావటం లేదు. ఓ కథా కార్యం అంటే దానికి ఎవరున్నారు చెప్పు? తోబుట్టువే సాయం చేయలేదంటే ఇక ఊళ్ళో వాళ్ళు ఎవరు సాయం చేస్తారు?
అయ్యో, సాయం చేయనని ఎవరన్నారే? ఇంతకీ నీకు ఆ కుర్రాడు నచ్చాడా?
బాగా నచ్చాడు.
సరే, నేను వెంటనే ఖాయం చేస్తాను. నువ్వు కంటతడి పెడితే నేను తట్టుకోలేనే, కాస్త నిబ్బరించుకో.
ఎక్కడికి రా బయలుదేరావు?
ఊరికే అలా బయటికి.
ఇప్పుడు బయటకు వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదు, చేసిన నిర్వాకం చాలు.
ఇంకోసారి గడప దాటావో నీ కోళ్ళు ఎరగొట్టి పొయ్యిలో పెడతాను. పరువు ప్రతిష్టలు గంగలో కలపడానికే పుట్టాడు నా కడుపున.
ఎన్ననుకున్నా ఇప్పుడేం లాభం అక్కయ్యా? ఎంత చెప్పాను ఊరికే గారాబం చేసి వీడిని పాడు చేయకోని. ఇప్పుడు ఆఖరికి పరువు తీసి పారేశాడు. పోరా లోపలికి. బయటికి బయలుదేరట.
ఏమిటి విశేషాలు బుజ్జిగారు?
ఏమీ లేవు.
స్మాలేస్తావా? దమ్ములాగుతావా?
లేదు.
రే, మగ పుట్టుకంటూ పుట్టాక కొన్ని అలవాట్లు ఉండాలిరా. అవన్నీ వీళ్ళకి తెలియవు. కాకపోతే కాస్త చాటుమాటుగా గుట్టుగా అన్నీ చేసుకోవాలి. మరీ నీలాగా ఓపెన్ అయిపోయి బయటపడిపోతే ఎలా? సరేగాని ఏమైంది?
ఏది?
ఏమైందిరా? నాకు విషయం తెలుసులే, అంతా విన్నాను నేను.
ఏమండి?
ఇలా చూడు, ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేయకూడదు, అర్థమైందా? నేను స్ట్రిక్ట్గా చెప్పేశానులే.
మిమ్మల్ని లాభం లేదు.
అరే అది కాదు, వస్తానురా.
మీకు అసలు బుద్ధుందా? వాడిని నాలుగు తిట్టకుండా?
ఎందుకని వాడిని తిట్టాలి?
ఎందుకా అంటే వాడు చేసింది కరెక్టేనని సమర్థిస్తున్నారా?
సే, నువ్వు టీచర్వే గాని పిల్లల మనసు నీకు బొత్తిగా అర్థం కాదే.
అబ్బో, వీరికి బాగా అర్థమవుతుంది.
నాకు అర్థం అవుతుంది. నేను ఈ వయసు దాటి వచ్చిన వాడినేనే. ఈ వయసులో ఇలాంటివి జరుగుతాయి. అది తెలుసుకుని జాగ్రత్తగా ప్రవర్తించాల్సింది మీరే.
ఏంటి మేమా?
ఆ, నీకు అర్థమయ్యేట్టు చెప్తాను. ఈ కౌమార వయసు అనేది కళ్ళలేని గుర్రం లాంటిది. ఈ వయసులో ఉన్న పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఇవన్నీ వాచ్ చేయాల్సింది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళైన మీరే. ఒకవేళ వాడేదైనా తప్పు చేస్తే వెంటనే వాడిని కొట్టడం తిట్టడం కాదు మీరు చేయాల్సిన పని.
మరి
మరి వాడికి అర్థమయ్యేటట్టు అడ్వైస్ చేసి మెల్లగా మన దారిలోకి తెచ్చుకోవాలి. అడ్వైజ్లోనే టైం అంతా వేస్ట్ అయిపోతుంది రా బా.
మీరొకరు.